Hello, welcome to my channel. నేను మీ సువర్ణని. ఈ రోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈ ఆలయం ఏమిటి, ఎక్కడ, ఎలా అని తెలుసుకోవాలందా? చెరువుగట్టు రామలింగేశ్వర స్వామి ఆలయం అనగా శివుడు ఎక్కడ కొలువై ఉన్నాడు చూడండి. నేను ఎంత పైకి వెళ్ళాను, ఎంతో పైన ఎత్తు నుంచి నేను వీడియో తీశాను. ఈ ఆలయము వచ్చి అసలు ఎంత చూడండి, మొత్తం లొకేషన్ అంతా చూపిస్తున్నా, ఎంత బాగుందో. ఈ ఆలయం యొక్క మహిమ ఏంటంటే టోటల్గా ఈ శివుడు పైన కొలువై ఉన్న ఆలయం 7 గుండ్ల మీద ఉన్నాడు. ఎటు చూసినా 3 గుండ్ల మధ్యన ఉంటాడు. చెరువుగట్టు రామలింగేశ్వర స్వామి ఇది పైన ఏకశిలగా కనిపిస్తుంది. చాలా మహిమ అంటే చాలా మహిమ. అమావాస్య నాడు కాలు పెట్టినికి కూడా సందు ఉండదు.
చెరువుగట్టు రామలింగేశ్వర స్వామి ఆలయం అనగా శివుని ఆలయం నల్గొండ నుంచి మనం హైదరాబాద్ వెళ్ళే రూట్లోని ఎడమ వైపున కనిపిస్తుంది. ఈ ఆలయము మనకి ఎత్తుగా కనిపించే గుట్ట పైన ఆలయం పైన శివాలయం ఉంది. ఆ శివాలయంలోని శివుడు మనకి కొలువై ఉన్నారు. ఈ శివాలయం గుట్టపైకి వెళ్ళటానికి కార్లు వెళ్ళనీయవు, ఆటోలోనే వెళ్ళాలి మనకు. ఇక్కడి నుంచి మనం నేరుగా వెళ్ళి పైకి వెళ్ళి వెళ్తున్నప్పుడు మనకి పెద్ద సైజులోని శివునిది ఆర్చిలాగా చూడు విగ్రహం కనిపిస్తుంది. చాలా బాగుంటది. దిగి దర్శనం కూడా కొంతమంది చేసుకుంటారు, ఇంకా కొంత పనికి ముందుకు వెళ్ళిపోతారు. మమ్మల్ని అక్కడ ఆటో దింపేసినాక ఒక ఆటోకి వచ్చి ఒక మనిషికి వచ్చి 30 రూపాయలు. ఇక్కడ నుంచి మేము కోనేరులోకి వెళ్ళి కాళ్ళు కడుక్కొని ఇక్కడ గౌరమ్మని గంగమ్మని పూజించుకుంటారు. అందరు స్నానాలు చేశారు, కానీ నేను చేయలేదు, ఇంటికాడనే చేసి వచ్చాను కనుక కాళ్ళు చేతులు కడుక్కున్నా. ఇంకా మనిషికి ఒకటి టికెట్ 50 రూపాయలు, దర్శనం టికెట్ 50 రూపాయలు ఉంటుంది, ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. మేము ఒక్కొక్కరు కోనేటిలోని కాళ్ళు కడుక్కొని ఇంకా మేము దర్శనానికి బయలుదేరి వెళ్ళాం. వెళ్ళేటప్పుడు క్యూలో చూడండి ఎంతమంది జనం ఉన్నారో. నేను ఫ్రంట్ బ్యాక్ అంతా తీశాను. మనం శివుని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు కుడివైపున టికెట్ ఉన్న వాళ్ళకి వినాయక స్వామి దర్శనమిస్తారు. ఇంకా ఈ సింహద్వారం కూడా అటువైపు నుంచి ఫ్రీ దర్శనం, ఇటువైపు నుంచి టికెట్ ఉన్న వాళ్ళు దర్శనానికి వెళ్తారు. ఇద్దరికి గర్భగుడి ఒక్కటే. నేను శివునికి ఇష్టమైనవి పల్లేరు కాయలు లాంటివి అవి తీసుకెళ్ళాను పూజకి, స్వామివారికి ఇచ్చాను. మేము ఇంకా లోపలికి వెళ్ళలేదు పూజకి. ఆ యువతల వైపు ఉన్నప్పుడు నేను మళ్ళీ వీడియో తీశాను. అక్కడికి వెళ్ళాక కూడా కూర్చొని తీశాను. మంత్రాలు కొంచెం కన్ఫ్యూజ్గా అంటే క్లియర్గా లేదు, సెల్లు ఆగిపోయింది, అందుకనే డైరెక్ట్గా నేను మంత్రాలు పెట్టలేకపోయాను. గోత్రనామాలు చదివారు. అక్కడ సింహద్వారం కాడ కూర్చొని నేను పూజ చేయించుకున్నాం మేము, ఎందుకంటే టికెట్ తీసుకున్న వాళ్ళందరికీ పూజ చేశారు. ఇది ఇవతల వైపు చూసుకొని ఫ్రీ దర్శనం వాళ్ళు హారతి తీసుకొని వెళ్ళిపోతారు. నేను ఇట్లా లోపలికైతే వెళ్ళాము, చూపిస్తాను ఇప్పుడు. లోపలికి వెళ్ళాక అయ్యగారు మనకి పూజ చేస్తారు. చూడండి శివుడు ఎంత బాగా దర్శనమిస్తున్నారు. స్వయంభుగా వెలిసిన శివుడు. ఎన్ని శివలింగాలు ఉన్నాయి, ఎన్ని శివ విగ్రహాలు ఉన్నాయి అంటే అన్ని ఉన్నాయి.
అయ్యగారు గోత్రనామాలు చదువుతున్నారు ఇక్కడ. నేను దగ్గరే ఉండి తీసిన. శివుడు చూడండి ఎంత బాగా కళ్ళు, విగ్రహం ఎంత బాగా అలంకరణ. లాస్ట్ సోమవారం నాడు పూజ చేయించుకున్నాను అక్కడికి వెళ్ళి. ఎంత బాగుంది. నేనైతే దండం పెట్టుకుంటున్నప్పుడు తీశారు వీడియో. చాలా అంటే చాలా తృప్తిగా అనిపించింది నాకు. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచిగా వీడియో తీసుకోవడానికి ఉంది. ఇది శివునికి గుడికి ఆలయం వెనకాల పెద్ద బండరాయి అనమాట. ఇక్కడేమో అమ్మవారు ఎల్లమ్మ అమ్మవారు, ఎల్లమ్మ అమ్మవారికి బోలాను మొక్కులు ఉన్న.